ఓసారి శ్రీకృష్ణునకు ఎలాగైనా రాధాదేవిని కలుసుకోవాలన్న కోరిక తీవ్రంగా ఉదయించినది. అతడొక గోపికా వేషం ధరించి అంతఃపురం దగ్గరకు వెళ్ళాడు. అప్పుడు రాధ ఉద్యానవనంలో ఉండగా ఈ గోపకాంత వేషంలో ఉన్న శ్రీకృష్ణుడు అక్కడికి వెళ్తాడు. కృష్ణుడు తన పేరు గోపదేవి అని, బృందావనంలో నందరాజు ఇంటికి ఉత్తరంగా ఉంటానని చెప్తాడు. రాధ గోపదేవితో యశోదపుత్రుడైన శ్రీకృష్ణుడి గురించి నీకేమైనా తెలిస్తే చెప్పు అని అడుగుతుంది. అది విన్న గోపదేవి, అమ్మా రాజకుమారి, శ్రీకృష్ణుడంటే నీకు ఆసక్తి కలిగినట్లుంది. అతడు మోసగాడు. అందరి ఇళ్లలో దూరి పాలు పెరుగు దొంగతనంగా త్రాగుతూ తోటి వారికి పంచిపెడుతుంటాడు అని చెప్తుంది. అది విన్న రాధ భరించలేనంత కోపంతో, శ్రీకృష్ణుడు గోపకులను ఎన్నో ప్రమాదాల నుండి కాపాడిన శూరుడు. నీ మాటలు నేను నమ్మలేను. ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటుంది. శ్రీకృష్ణుడు నెమ్మదిగా రాధ, నేను అంటూ ఆమె కన్నులలోకి చూశాడు. కృష్ణ, నువ్వా? నన్ను ఈ విధంగా పరీక్షిస్తున్నావా అంటూ ఆనంద బాష్పాలు రాల్చింది రాధ.